హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. ఈ వీడియో అయితే గురువారం రోజు ఈవెనింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఆడవారికి ఉదయం పూట పనులే కాదండి, ఈవినింగ్ కూడా ఇంట్లో బోల్డ్ అన్ని పనులు ఉంటాయి కదా ప్రతిరోజు. నేనైతే గురువారం రోజు ఈవినింగ్ ఏం పనులు చేశాను ఏంటనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే దోశ బ్యాటర్ కోసం బియ్యం అయితే నానబెడుతున్నానండి. ఎందుకు ఈవినింగ్ నానబెడుతున్నానంటే చెప్తాను. ఫస్ట్ అయితే కొలతలు అయితే చెప్తాను ఎన్ని తీసుకున్నాను దోశకు అనేది. మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినప్పప్పు, సగం గ్లాస్ వరకు శనగపప్పు, ఒక రెండు స్పూన్ల వరకు మెంతులు తీసుకుంటాను. ఇవి బియ్యం అయితే రేషన్ బియ్యమే. ఇంకా అన్నీ కూడా ఒక మూడు సార్లు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి కడిగేసి మంచినీళ్ళు పోసి నానబెట్టేస్తాను. ఎందుకు ఈవినింగ్ నానబెడతానంటే దాదాపు నేను ఎప్పుడు ఉదయం పూటే నానబెడతాను. ఎప్పుడైనా ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలంటే ఒక రెండు రోజులు మూడు రోజులు నేను ఇంట్లో ఉండను, ఏదైనా ఊరు వెళ్తా అన్నప్పుడు ఈవినింగ్ నానబెట్టేసి ఉదయం గ్రైండర్ వేసి ఒక గంట అలాగే బయట ఉంచేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి వెళ్తాను. అది ఒక మూడు నాలుగు రోజుల వరకున్నా ఏమి ఎక్కువగా పుల్ల కావదు. ఒక రెండు రోజులు ఊరికి వెళ్తున్నాం, శనివారం రోజు ఉదయం ఊరికి వెళ్ళాలంటే ఇంకా శుక్రవారం రోజు ఉదయాన్నే లేయంగానే ఈ పిండి రెడీ చేసి గ్రైండర్ వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశానంటే మళ్ళీ నాకు వచ్చిన తర్వాత హడావుడి లేకుండా ఉంటుంది. మళ్ళీ నేను ఎక్కడికన్నా వెళ్ళానంటే నాకున్న ప్రాబ్లం ఏంటంటే ఒక రెండు రోజులు ఇంటి నుంచి బయటికి వెళ్ళానంటే మళ్ళీ తిరిగి వచ్చేలోపు విపరీతమైన కాళ్ళ నొప్పులు. అంటే ఎక్కువగా ఇంట్లో ఉండి ఉండి బయటికి వెళ్తాను కాబట్టి నాకు అలా జరుగుతుంది. ఏందో అది ఇంకా నాకు అర్థమే కాదు. కొంతమంది ఇష్టం అంటారు, ఇంకా మామూలుగా నేనేమనుకుంటా అంటే ఇంట్లో ఉండి ఉండి వెళ్తాను కాబట్టి కాళ్ళ నొప్పులు వస్తాయేమో అనుకుంటాను. రెండు రోజుల వరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కువగా పనులు చేయలేను కాళ్ళ నొప్పులతోటి. అందుకు ఎక్కడికన్నా వెళ్తున్నా అంటే దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ రెడీ చేసి అలాగే ఏమైనా కొంచెం చట్నీలు పొడులు అలాంటివి ఏమైనా చేసి ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్తాము. టూర్ వెళ్ళినా అంతే అండి, ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ రెడీగా ఉండాలి. వచ్చిన తర్వాత వెంటనే ఈజీగా వేసుకొని తినేటట్టు ఉండాలి. అలాగే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఒక రెండు రోజులు బయట తింటే మాకైతే ఇంటి ఫుడ్ మిస్ అవుతాము, అందుకు కూడా ఒక రీజన్ అండి. ఇంకా ఈవినింగ్ అంటే ప్రతిరోజు మా ఇంట్లో కర్రీ ఏదో ఒకటి చేయాలి. ఇవాళ అయితే చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. చిక్కుడుకాయలు ఒలిసి పక్కన పెట్టుకున్నాను కడిగేసి. ఇవి చిక్కుడు విత్తనాలు అయితే ఎక్కువ పెద్దగా లేవండి, అంటే మనకి చెట్లకి అయితే చాలా లా ఉంటాయి, ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయని చూస్తున్నాను. తాలింపు వేసిన తర్వాత ఒకసారి అన్నీ కలబెట్టేసి పైన మూత పెట్టి దానిపైన నీళ్ళు అయితే పోస్తానండి. అంటే మనం చిక్కుడుకాయలు మామూలుగా వాటర్ వేసి బాయిల్ చేసుకొని కూర చేసుకుంటారు కొంతమంది. ఇలా బాయిల్ చేయకుండా డైరెక్ట్గా మనం పచ్చి వేసి అలా కుక్ చేసుకున్నప్పుడు ఇలా వాటర్ వేసామంటే ఆ నీళ్ళ ఆవిరి అనేది కిందికి వచ్చేసి అవి మాడిపోకుండా సరిగ్గా మనకి కుక్ అవుతాయి.
ఏవైనా పొడి కర్రీలు చేసేటప్పుడు ఎక్కువగా మాడిపోతాయి, ఇంకా మనం ఎక్కువగా కలబెట్టాలి, అక్కడే నిలబడి చేయాలనుకున్నప్పుడు ఇలా మూతలో నీళ్లు పోసి పెట్టామంటే అవి ఎక్కువగా మాడకుండా అస్సలు అడుగంటవండి. ముఖ్యంగా అడుగంటకుండా ఆవిరి కిందికి వస్తూ ఉంటుంది కదా, సరిగ్గా అయితే బాయిల్ అయితే. ఇంకా ఒక టమాటో అయితే వేసాను కట్ చేసి. ఆల్రెడీ అన్నీ కట్ చేసి పెట్టుకున్నానులేండి ముందే. నేను ఏమైనా కర్రీ చేయాలంటే కట్ చేసి రెడీగా పెట్టుకుంటాను. తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఇంకా ఇప్పుడు పసుపు ఉప్పు వేస్తున్నాను. ఇవన్నీ కలబెట్టేసి మళ్ళీ కూడా ఇంకా అలానే సేమ్ ఆ నీళ్ళు పోసాను కదా, ఆ ప్లేట్ అలానే పెట్టేస్తున్నాను. ఇంక ఇవి మనం తీసుకునేటప్పుడు పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టాలి, ఎందుకంటే ఆ నీళ్ళు మళ్ళీ అందులో కర్రీలో పడ్డాయంటే మళ్ళీ కర్రీ అంతా ఖరాబ్ అవుతుంది కదా. ఒకవేళ కొంచెం అటు ఇటుగా పడ్డాయి ఏం కాదనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే మంచినీళ్ళు పోయాలి. మంచినీళ్ళు పోస్తే కనుక కొంచెం పడ్డా ఇబ్బంది ఉండదు. ఎప్పుడైనా తీయటంలో పొరపాటు జరిగినా. ఇంకా నీళ్ళు చూడండి కొంచెం మిగిలాయి, అన్ని పోస్తే ఒక గ్లాస్ వరకు వస్తే హాఫ్ గ్లాస్ వచ్చాయి. అసలు చూడండి అడుగున నీరు ఎలా వచ్చిందో కర్రీకి, అలా వస్తుందన్నమాట. మనం మూత పైన నీళ్ళు పోసి పెట్టుకుంటే. ఇంకా మగ్గిన తర్వాత కారం వేసి కొద్దిగా కొబ్బరి పొడి, కొంచెం వెల్లుల్లి దంచి అందులో వేసి అన్నీ కలబెట్టేస్తున్నాను. కొంచెం కుక్ అయినాక ఇంకా ఆఫ్ చేస్తానండి. ఇలా చేసుకున్నామంటే ఇంకా ఈజీగా ఉంటుంది. పైన నీళ్ళు పోసి అలా మూత పెట్టేస్తే. ఇంకా లాస్ట్లో ఏం వేసానంటే కూరపొడి. నేను ఇంతకుముందు వీడియోలలో కూడా షేర్ చేశాను కదా, కూరపొడి కొద్దిగా చల్లి అలా ఒక స్పూన్ వరకు వేస్తాను. ఇంకా అది వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత తీసి పక్కన అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడు మా అత్తయ్య పక్కన అడుగుతుంది, చపాతీకి పిండి కలిపినావా, చిన్నోడు వచ్చాడు వాడు చపాతీ అడుగుతున్నాడని ఆల్రెడీ రెడీ చేసి పెట్టానులే అని చెప్తున్నాను. మా చిన్న అబ్బాయి సిక్స్ కల్లా కాలేజీ నుంచి వస్తాడు. వాడు వచ్చిన తర్వాత వెంటనే ఇంకా ఫస్ట్ నన్ను అడిగేది, అమ్మ చపాతీ చేయి. ఇంకా అంతే, బయట ఏమీ తినడు. అసలు ఎలా అయ్యాడంటే నాకన్నా ఓసిడి అనమాట. ఏమి తినకుండా బయట అసలు అలా తయారయ్యాడనమాట. నేనే అలా తయారు చేశానేమో అనిపిస్తుంది మా వాడిని. నేను ఎక్కువగా బయట ఫుడ్ తినకుండా ఇంట్లోనే నీట్గా చేసుకోవాలా, ఇంట్లోనే తినాలా అని అలా తయారు చేశాను వాడిని. అసలు లాస్ట్కి ఎట్లా అయ్యాడంటే మా వాడు బిస్కెట్లు చాక్లెట్లు కూడా తింటల్లా, అలా తయారయ్యాడు. ఇంకా ఇప్పుడు రొట్టె పిండి అండి, కంపల్సరీ చపాతీ ఉండాలి, రొట్టె ఉండాలి. రొట్టె మా మామయ్య షుగర్ పేషెంట్, అందుకని మామయ్యకి రొట్టె ఒక రెండన్నా చేయాలి. అందుకని ఇంకా రొట్టె పిండి కాస్త కలిపి అది కూడా వేడవుతుంది కదా అని పక్కన పెట్టేశాను. అది ఆ వేడి నీళ్ళు కలిపి అలా పెట్టేసామంటే ఆ వేడి అనేది ఆ పిండికి ఉడుకు పట్టుకుంటుంది అని అలా గట్టిగా అదిమి పెడితే ఆ వేడి అందుకు పట్టుకుంటుంది అక్కడ పిండికి. ఇంకా ఇప్పుడు అన్నీ చపాతీ పిండి రొట్టె పిండి రెడీ చేశాను. కర్రీ కూడా అయింది కదా. ఫస్ట్ అయితే చపాతీ చేస్తున్నాను. చపాతీలు అయితే నేను ఎప్పుడు పీట పైన చేస్తానండి. ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర కౌంటర్ టాప్ మీద ఎప్పుడు చేయను దాదాపుగా. ఈ మధ్య ఏమైందంటే నేను ఎక్కువగా చపాతీలు చేసి చేసి ఆ పీట మనకి చెక్కదు కదా, అది కడిగి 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 అడుగున కాళ్ళు రెండు అయితే పోయాయి. ఇంకా అది తెచ్చుకునేంతవరకు ఇంకా ఇలా కింద రుద్దటం తప్పదన్నట్టుగా ఇలా చేస్తున్నాను. దాదాపు నాకు ఇలా అటు ప్లాట్ఫామ్ మీద అట్లా చేయటం ఇష్టం ఉండదు. పైన ఒక పేపర్ వేసి ఆ పేపర్ పైన పీట పెట్టేసి చేస్తుంటాను ఎప్పుడు. అది పోయింది కాబట్టి ఇంకా తప్పక ఇప్పుడైతే కింద చేస్తున్నాను. చపాతీలు కూడా ఫోల్డ్ చేసి చేస్తాను. అలా చేసుకుంటే మనకి పొరలు పొరలుగా వస్తాయి.
మెత్తగా కూడా ఉంటాయి. కొంచెం కలిపేటప్పుడు కూడా కొద్దిగా ఆయిల్ వేస్తాను. ఆయిల్ కానీ కొంచెం మనం ఏమన్నా పెరుగు గిన్నె అలా కలి కడిగే ముందుగా పెరుగు గిన్నె ఉంటుంది కదా, అంటే దానికి కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, ఆ పెరుగు గిన్నెలో కలిపినా కానీ మనకి చపాతీలు అయితే మెత్తగానే ఉంటాయండి. ఆడవారికి అసలు ఎప్పుడు ఉదయం ఏం వండామా, మళ్ళీ మధ్యాహ్నం ఏం వండాలి, రాత్రికి ఏం వండాలి, ఇదే హడావుడి కదా. నాకైతే ఏందో ఎప్పుడు అట్లే అనిపిస్తుంది నిజంగా. ఉదయం వండుతాం, మధ్యాహ్నం వండుతాం, రాత్రి వండటం, కడగటం, అందరికి పెట్టడం, ఇదే పని అసలు అనిపిస్తుంది. వేరే లోకం లేదా అని అన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడు చూడు ఏదో కర్రీ చేయటము, చపాతీలు చేయటం, రోటీ చేయటం. ఈవినింగ్ అయితే ఇది ఒక గోల నాకైతే. ఆ స్టవ్ అంతా పొడి పొడి పిండి పడి ఖరాబ్ అవుతుంది, కానీ కంపల్సరీ చేయాల్సిందే. విసుగు పడుతుందండి నిజంగా అసలు రొట్టెలు చేసి చపాతీలు చేసి అందరికీ సాయంత్రం అయ్యేలోపు. ఉదయం మళ్ళీ అన్నీ కడిగి అన్నీ క్లీన్ చేసుకోవాలి, కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. అందరు పడుకున్న తర్వాత కానీ మనం పడుకోలేం, ఎందుకంటే అందరు తిని ఎక్కడోళ్ళు అక్కడ పడుకుంటారా. మనమైతే అంతా కిచెన్ అంతా నీట్గా చేసుకొని శుభ్రం చేసుకొని, లేదంటే ఇంకా అవి ఎక్కడెక్కడ వదిలేసామనుకో, ఏడుకి వెళ్ళాల్సిన వాళ్ళు కాలేజీకి ఎనిమిదికి తొమ్మిదికి వెళ్తారు, అంత లేట్ అవుతుంది. ఎందుకంటే అన్నీ క్లీన్ చేసుకోవాలి కదా మనం అలా. కానీ మన పని ఏముంది, ఇంకా ఇంట్లో అందరికీ ఏమి ఇష్టమో అవి వండి పెట్టడమే కదా ఆడవాళ్ళ పని అన్నట్టుగా ఉంటుంది కదా. ఇంట్లో వాళ్ళ ఆరోగ్యమే మన ఆరోగ్యం అన్నట్టు నేనైతే అలానే ఆలోచిస్తాను. ఏంటంటే మనం చేసే వంటల వల్లే మన వాళ్ళు హెల్తీగా ఉంటారు. మనం మంచిగా చేస్తే నీట్గా శుభ్రంగా ఇంట్లో వాళ్ళు అంత హెల్తీగా ఉంటారు అని అనుకుంటాను. అలానే ఇంకా ఓపికతో చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి విసుగు వస్తుంది, ఎప్పుడు ఈ వండటం కడగటమేనా అని. కానీ ఈ బయట ఫుడ్ అయితే దాదాపు అస్సలు నైంటీ నైన్ పర్సెంట్ మేము అస్సలు తెచ్చుకోమండి. ఎప్పుడో తప్పని పరిస్థితులలో అసలు నాకు తెలిసి ఎప్పుడు మేము బయట ఫుడ్ తెచ్చుకోం. బయటికి వెళ్ళినప్పుడు తింటాం, అప్పుడు తప్పదు కాబట్టి హోటల్ నుంచి అలా తెచ్చుకోవటము అలా చెయ్యము అసలు. అలా ఎప్పుడైనా తెచ్చుకున్నా మా మామయ్య ఇంకా ఆ రోజు అంటూనే ఉంటాడు, ఇద్దరు ఆడోళ్ళు ఉన్నారు ఇంట్లో చేయలేక బయట నుంచి తెప్పించారనని. తెప్పించమంటే పిల్లల కోసం ఎప్పుడైనా తెచ్చుకుంటారు, మేము పెద్దవారి కోసం ఎప్పుడు తెచ్చుకోం. బిర్యానీ అలా తెచ్చుకోవటం మాకు అస్సలు ఇష్టం ఉండదు. నాకైతే ఇంకా ఓసిడి, ఆ వాళ్ళు ఏం వేశారో ఏం చేశారో అన్న అనుమానం అనమాట. అందుకని నాకు తెలిసినంతవరకు నేనే వండుకొని తింటుంటాను. నా ఎవరన్నా ఇంటికి వెళ్ళినా నాకు కొంచెం అనుమానం, ఎట్ట చేశారో నీట్గా చేశారో లేదా అని. ఇంక ఇప్పుడు రొట్టె అయితే చేస్తున్నానండి, జొన్న రొట్టె. జొన్న రొట్టెని కూడా అలా కొద్దిగా చేత్తో తట్టేసి తర్వాత మనకి చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో నెమ్మదిగా అలా రోల్ చేసేస్తే కొంచెం పెద్ద అవుతుంది. ఫస్ట్ అయితే చేత్తో తట్టాల్సిందే కొద్దిగా, ఇంకా చివర్లో క్రాక్స్ ఇవ్వకుండా మనం చూసి అలా రోల్ చేసుకున్నామంటే ఈజీగా కొంచెం పెద్దగా అవుతుంది. ఒక నాలుగు రొట్టెలు అయితే చేస్తాను, నాలుగు చపాతీలు. ఇంకా కొంచెం ఒకటి రెండు కొంచెం ఎక్స్ట్రా అయినా ఉదయానికి ఉన్న మా మామయ్య తింటాడు. ఉదయం పూట రొట్టె చేసినా ఈవినింగ్ ఒకటి రెండున్నా ఇంకా తింటాడనమాట. ఉదయం పూట చేసినప్పుడు ఒకటి ఎక్స్ట్రానే ఉంచుతాను ఎప్పుడన్నా, ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఆయన కోసం సపరేట్ చేయకుండా మేము అలా చపాతీ చేసుకుంటాము. దాదాపుగా రోజు చపాతీగా రోటీ రెండు ఉండాల్సిందే. చపాతీలు రోటీలు చేసి చేసి ఎక్స్పీరియన్స్తో ఫాస్ట్గా చేయటం కూడా వచ్చింది నాకు. ఫటాఫటా చేసేస్తానండి, అంతగా ఇబ్బంది ఏం లేదు. ఫాస్ట్గా ఒక గంటలో ఇంకా అందరికీ అయిపోవాల్సిందే, లేట్ లేదు. చపాతీలు అయితే ఇంకా ఫాస్ట్గా చేస్తాను రొట్టెల కన్నా. అసలు ఒక చపాతీ కాలేలోపు నాలుగు చపాతీలు రుద్దేస్తాను, అంత స్పీడ్గా నేర్చుకున్నాను. ఇంకా మనం ఏదైనా అంతే కదా, చేస్తూ చేస్తూ ఉంటే మనకి స్పీడ్ వస్తుంది, పర్ఫెక్ట్ కూడా వస్తుంది. ఇంకా రొట్టెకైతే కొంచెం పైన నీళ్ళు అలా పూయాలి కదా పొడిపిండి కోసం, అలా అయితే చేత్తోనే పోస్తున్నాను. క్లాత్ అయినా పూయొచ్చు, క్లాత్ సరిగ్గా అందుబాటులో లేదు. దాదాపు నేను క్లాత్తోనే పూస్తాను. ఇవాళ ఏంటో అందుబాటులో లేదని అది మాడిపోతుందేమో అన్నట్టుగా చేత్తో అలా పూస్తున్నాను. నేనైతే ఇంకొక విషయం అయితే చెప్తున్నానండి, నేను ఏవైతే వంటలు చేసుకుంటానో అవే యూట్యూబ్లో షేర్ చేస్తాను. దాదాపు అనుకోవచ్చు రోజు ఇవేనా నార్మలే కదా అని అనుకోవచ్చు మీరు. నేను ఛానల్ స్టార్ట్ చేయటం కూడా అంతే. నేను ఏదైతే ఇంట్లో ఏమైనా వంటలు కానీ ఏమైనా చేసుకుంటానో అవే షేర్ చేద్దాం అనుకున్నాను. కుకింగ్ ఛానలే స్టార్ట్ చేయాలంటే మనకి బోల్డ్ అని కుకింగ్ ఛానల్ ఉన్నాయి, మనమేం సక్సెస్ అవుతాము, మన లైఫ్ స్టైల్ని మనం చూపించుకుందామనే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. నేను ప్రత్యేకంగా అయితే ఎప్పుడూ యూట్యూబ్ కోసం అయితే చేయనండి. నేను ఏదే ఇంట్లో చేసుకుంటానో అదే షేర్ చేస్తాను. నేనైతే సక్సెస్ అవుతాను, నాకు నమ్మకం ఉంది. కాకపోతే నేను మధ్యలో వేరే అలా డిస్టర్బ్ అయ్యి పక్కకు, అంటే డిస్టర్బ్ అంటే నేను వేరే పని మీద అలా పక్కకి వెళ్ళేసాను. అందుకని కొంచెం ఛానల్ డల్ అయింది, మళ్ళీ దాన్ని డెవలప్ చేస్తాను. ఇంక ఇప్పుడు రొట్టెలు అయితే అయ్యాయండి. ఇంకా రొట్టెలు అయిన తర్వాత ఫస్ట్ మా మామయ్యకి పెట్టేయాలి ఫస్ట్, ఎందుకంటే తను షుగర్ పేషెంట్ కదా, కొంచెం త్వరగా తినేస్తాడు. మధ్యాహ్నం పప్పు ఉంటే అది కొద్దిగా వేసి మా అత్తయ్య ఫస్ట్ పెట్టేసింది. అది కాక వేడివేడిగా తింటే కూడా బాగుంటుంది కదా.